Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. జెకర్యా గ్రంథము పదవ అధ్యాయము పదకొండవ వచనము. యెహోవా దుఃఖ సముద్రమును దాటి సముద్ర తరంగములను అణిచివేయును. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంతో ధైర్యం కలిగించే వాగ్దానం ఇది. ఈ రోజులో అనేక మంది దుఃఖంలో, దుఃఖ సాగరంలో కృంగిపోతూ, బాధపడుతూ, తెలియని వేదన, భయముతో జీవిస్తున్నారు. అలాంటి వారందరితో ఈరోజు దేవుడు ఈ వాగ్దానము చేస్తున్నాడు. తమ జీవితాల్లో, తమ కుటుంబ జీవితాల్లో అమాయకత్వంలో వలనో, అవివేకం వలనో, అహంకారంతో కానీ వారు తీసుకున్న తప్పుడు నిర్ణయాల వల్ల వచ్చే ఆ యొక్క కష్టాలు, వేదనలు మరియు ప్రియులను కోల్పోయి దుఃఖంలో ఉన్న వారు, ఇంకా మాకు ఎవరు లేరు, మా బ్రతుకు ఇంతే అని బాధపడి కృంగిపోయి నిట్టూర్పులో ఉన్న వారి కొరకు ఈరోజు దేవుడు ఈ వాగ్దానం అనుగ్రహిస్తున్నాడు. అయితే మన ప్రియ పరలోకపు తండ్రి మన ప్రతి బాధలో, దుఃఖంలో మన ప్రక్కనే ఉన్నాడు, మనతోనే ఉన్నాడు. కానీ మనం ఆయన వైపు చూడకుండా మనకు కలిగిన కష్ట నష్టాల వైపే కనుదృష్టి పెట్టి ఈ దుఃఖ సముద్రంలో మునిగిపోతూ ఉన్నాము. మన పరలోకపు తండ్రి దుఃఖ సముద్రమును దాటి మనలను కూడా తనతో దాటించి మన పైకి సముద్ర తరంగంలో వచ్చే ఆపదలు, ఆవేదనలు, దుఃఖము, నష్టము, నిందలు, కృంగుదల ప్రతి ఒక్కటిని అణిచివేసి మనలను తనతో శాంతితో నింపుతాడు. సహోదర సహోదరి, ఈ రోజున నీవు దుఃఖ సముద్రంలో మునిగిపోయే అవసరం లేదు. నీపైకి వచ్చే శోధన, బాధలను ఆయనే అణిచివేస్తాడు. అయితే నీవు ఆయనపై సంపూర్ణంగా విశ్వాసముంచి, ఆయనపై నమ్మిక ఉంచి, ప్రార్థనలో మోకరించి నీ సమస్త బాధ ఆయన వైపు మళ్లించినప్పుడు ఆయన నీకు తన సమాధానం అనుగ్రహిస్తాడు. నీ చింత యావత్తు నా మీద వేయుడి, నేను మీ కొరకు చింతిస్తున్నానని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ఈ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రార్థనలో ఏకీవిద్దాం. మన యొక్క దుఃఖమంతా ఆయనకు సమర్పిద్దాం. ఆయన శాంతిని, సమాధానాన్ని, నెమ్మదిని, కృపను, విజయాన్ని మనం పొందుకుందాం. రండి కలిసి ప్రార్థనలో ఏకీవిద్దాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానం బట్టి మీకు ఎంతో స్తోత్రమయ్యా. ప్రభువా, యెహోవా దుఃఖ సముద్రమును దాటి సముద్ర తరంగములను అణిచివేయునని సెలవిస్తున్నారయ్యా. ఈరోజు ప్రార్థనలో ఏకీవించిన వారిని ప్రభువా అయ్యా జ్ఞాపకం చేసుకోండి. దుఃఖంలో ఉన్నారేమో తండ్రి, కృంగుదలలో, వేదనలో, చెప్పుకోలేని బాధలో, అవమానాల్లో, నిందల్లో ప్రభా తండ్రి సహిస్తూ భరిస్తూ ఇక మా జీవితం ఇంతేనా అని ప్రభా నిట్టూర్పు విడుస్తున్నారేమో ప్రభా. ఆయన జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రభా వారి ప్రతి ఒక్క దుఃఖాన్ని, బాధను ప్రభా సంపూర్ణంగా అణిచివేసే దేవుడవు తండ్రి. అయ్యా మీరు మాతోనే ఉన్నారయ్యా ప్రభా. అయ్యా మమ్మల్ని విడిచి వెళ్ళే దేవుడవు కావు తండ్రి.
ఇదిగో యుగ సమాప్తి వరకు నేను నీతో కూడా ఉన్నాను, నిన్ను విడువను ఎడబాయను, నీకు తోడై ఉన్నానని ప్రభా సెలవిస్తున్నారు. దేవా ప్రభా, సముద్ర తరంగములను అణిచివేసినట్లు ప్రభా అయినా నీ బిడ్డల ప్రతి బాధను, దుఃఖమును, వేదనను అణచివేయండి. కష్టాలు, శ్రమలు, శోధనలు అణచివేయండి. విజయవంతంగా ప్రభా నీ బిడ్డలు ప్రభా తమ జీవితకాలం జీవించుటకు, మీ నామాన్ని మహింపరచుటకు, మీకు సాక్షులుగా జీవించుటకు సహాయము, కృప దయచేయమని ప్రభా ప్రార్థనలు ఏకీభవించిన వారందరినీ, కుటుంబాలను, సంఘాలను దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి, ఎల్బేతెల్ సువార్త సంఘం.